ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అంతా బెదిరింపులు దావెంపులైనా అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన తీరు మారదా? ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఏళ్ల పాటు jagan పాలనలో విసిగిపోయి ఏపీ ప్రజలు గత ఎన్నికల్లో ఆయన్ని చీకొట్టారు. ఇందుకు ప్రధాన కారణం jagan పాలన బూతులు వినా మరో భాష తెలియదన్నట్లుగా వ్యవహరించిన ఈ పార్టీ నేతల తీరు కారణమనడంలో సందేహం లేదు. jagan హయాంలో అప్పటి విపక్ష నాయకుడు ప్రస్తుత cm chandrababu కుటుంబంపై చేసిన దారుణ వ్యాఖ్యలు కారణమనడంలో సందేహం లేదు. అంతేకాకుండా jagan హయామంతా దౌర్జన్యాలు దౌర్జన్యాలు, గంట అరగంట అంటూ మహిళలతో ఫోన్లో అసభ్య సంభాషణలు, న్యూడ్ వీడియోలు, హత్య చేసి శవాన్ని డోర్ డెలివరీ చేసిన ఘటనలు, అటువంటి వారిని హక్కును చేర్చుకున్న jagan తీరు, ఇదేమిటి ప్రశ్నిస్తే దాడులు, కేసులు, ఇలా jagan హయాంలో రాష్ట్రంలో ఏ వర్గం సంతోషంగా భద్రంగా లేని పరిస్థితి. అయితే అంతటి ఘోర పరాజయం తర్వాత కూడా jagan తీరు ఇసుమంతైనా మారలేదని ఈ 18 నెలల కాలంలో తేలిపోయింది. ఇప్పటికీ వైసీపీ అధినేత jagan సహా ఆ పార్టీ బెదిరింపుల రాజకీయాలను నమ్ముకుంది. చంద్రబాబు, మంత్రి లోకేష్పై దారుణమైన వ్యాఖ్యలతో మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్, పేర్ని నాని విరుచుకుపడుతున్న తీరు అదే సూచిస్తోంది. చంద్రబాబుపై బూతులతో రెచ్చిపోయి అరెస్టైన అంబటి రాంబాబుకు మద్దతుగా ఆయన కుటుంబ సభ్యుల పరామర్శ పేర jagan గుంటూరు పర్యటనలో దబాయింపులు, బెదిరింపులతోనే రెచ్చిపోయారు. తాము అధికారంలోకి వస్తే వడ్డీతో సహా చెల్లిస్తామంటూ హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం జరుగుతున్న ప్రతి విషయాన్ని రాసి పెట్టుకుంటున్నామన్నారు. అయితే jagan తీరు పట్ల, ధోరణి పట్ల ప్రజల్లోనే కాదు వైసీపీలోని అసంతృప్తి, ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఈ ధోరణే రాష్ట్రంలో వైసీపీ గ్రాఫ్ అంతకంతకు దిగజారిపోవడానికి కారణమవుతోంది. తాజాగా ఇండియా టుడే సీ ఓటర్ నిర్వహించిన సర్వేలో గత ఎన్నికల్లో కంటే ఇప్పుడు jagan పట్ల, వైసీపీ పట్ల ప్రజా వ్యతిరేకత మరింతగా పెరిగిందని తేలింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీకి 2024 ఎన్నికల్లో వచ్చినన్ని సీట్లు, ఓట్లు వచ్చే అవకాశం ఇసుమంతైనా లేదని కుండబద్దలు కొట్టింది. ఇంతటితో మా ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.